కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత తెలుగుదేశం పార్టీ నాయకులు కేవీ సుబ్బారెడ్డి జన్మదినం పురస్కరించుకుని జిల్లా పార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి ఆధ్వర్యంలో జిల్లా పార్టీ కార్యాలయం నందు రాష్ట్ర పార్టీ కార్యదర్శి why Nageswararao Yadav, రాష్ట్ర మాదిగ ఫెడరేషన్ డైరెక్టర్ దరూర్ జేమ్స్ కార్యకర్తల మధ్య జన్మదిన వేడుకలు నిర్వహించారు. కేవీ సుబ్బారెడ్డి కేక్ ను కట్ చేసి నాయకులకు కార్యకర్తలకు అందజేశారు. ముందుగా పార్టీ నేతలు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కేవీ సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఈ జన్మదిన వేడుక తనకెంతో ప్రత్యేకమన్నారు. జిల్లా వ్యాప్తంగా ఆయన చేపడుతున్న సేవా కార్యక్రమాలు అత్యుత్తమ ప్రతిభ కనబరుస్తూ విద్యలో రాణించే పేద విద్యార్థులకు ఆర్థిక ఇబ్బందులు భారం కాకూడదన్న ఉద్దేశంతో వారికి తాను ఉన్నానంటూ భరోసా ఇస్తూ మనోధైర్యం కల్పించడం ఆయనకే సాధ్యమన్నారు. అందరి వాడు విద్యా ప్రదాతగా జిల్లా వ్యాప్తంగా గుర్తింపు పొంది నేడు మనందరి మధ్య జన్మదిన వేడుకలు జరుపుకోవాలని గర్వించదగ్గ విశేషమన్నారు.
సాంస్కృతిక విభాగం తరఫున, కళాకారుల తరఫున అన్నగారికి మరి జన్మదిన శుభాకాంక్షలు. పర్లేనా?
మాట్లాడతారా?
పర్లే పర్లే ఉన్నాను. ఎంతోమందికి మాకు సహాయ సహకారాలు అందిస్తూ సేవలు అందిస్తున్నారు. ఇదే విధంగా మరిన్ని జన్మదినాలు జరుపుకుంటూ రాజకీయంగా ఎదగాలని, మరిన్ని మా కళాకారులకి మరిన్ని సేవలు అందించాలని, మాకు ఈ తోడ్పాటు ఎప్పటికి ఇలాగ ఉండాలని కోరుకుంటున్నాను. నా పేరు హనుమంతరావు చౌదరి, సాంస్కృతిక విభాగం జిల్లా అధ్యక్షుడు.
ఈ బర్త్డే నాకు చాలా స్పెషల్. ఇంతకుముందు రాజకీయ నాయకుడిగా నేను ఎలాంటి బర్త్డేలు జరుపుకోలేదు. 60 సంవత్సరాలు నిండిన వెంటనే నేను మీ అందరికీ తెలిసిన విధంగానే కలెక్టరేట్లో, ఆదోని ఆర్డీఓ ఆఫీస్, నంద్యాల ఆర్డీఓ ఆఫీసుల్లో అనేక చోట్ల అన్నదానం బిగించేశాను. కానీ అందరిలాగా షష్ఠి పూర్తి కూడా నేను జరుపుకోలే. ఈ రోజుతో 68 ఏళ్ళు కంప్లీట్ చేసుకున్నాను. గత 8 ఏళ్ళుగా ఏం చేశాను అంటే మీకు అందరికీ తెలిసిన విషయమే. దాదాపు ఎవరు ఎక్కడ భోజనం అడిగినా దేవాలయాలకైతేనేమి, లేదా కుల సంఘాలు, పాత్రికేయ సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఎలాంటి సంఘాలు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా కూడా నాకు చేతనైనంత సహాయం చేస్తూ వచ్చాను. మరి భగవంతుని దయ వల్ల 68 పూర్తి చేసుకోవడం ఈ రోజుల్లో గొప్పే. మరి దేవుడి అనుగ్రహంతో మరికొన్ని సంవత్సరాలు నేను జీవించగలిగితే సమాజం కోసం తప్పకుండా నా సంపాదనలో మేజర్ షేర్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇటీవలే చూశారు, మహిళా దినోత్సవం నాడు కానీ నేను నా వంతుగా స్త్రీలకు కుట్టు మిషన్లు అయితేనేమి, అవసరమైన వాళ్లకు సైకిళ్ళు కానీ ఇంకేమైనా కూడా ఇస్తూ వచ్చాను. మరి ఈరోజు రంజాన్ కారణంగా మరి ఎవరికి విందు ఏర్పాటు చేయలేకపోతున్నాం. ఎందుకంటే నైట్ తప్ప మరి ముస్లిం సోదరులు దూరం అవుతారు కాబట్టి కాలేజీలో కూడా ప్రతి సంవత్సరం నా బర్త్డేకు, నాకు పిల్లల బర్త్డేకు ప్రతి దానికి కూడా మంచి విందు భోజనం ఏర్పాటు చేసే అలవాటు ఉంది. కానీ I know the value of హంగర్ మరి కూడా చైర్మన్ వెంకటేశ్వర్లు గారు, మా సోదరుడు నాగేశ్వరరావు యాదవ్ గారు, ఇటున్నటువంటి సోదరులు జేమ్స్ గారు, ఇంకా భాస్కర్ రెడ్డి గారు, అందరూ కూడా అందరికీ కూడా నేను ఎప్పటికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటా.
బజారన్న
Thank you.
అధినేత మా తెలుగుదేశం పార్టీ నాయకుడు పెద్దలు గౌరవనీయులు మా కేవీ సుబ్బారెడ్డి అన్నగారి జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు తిక్కారెడ్డి గారు, మరి అట్లాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుడా చైర్మన్ గౌరవనీయులు సోమశెట్టి వెంకటేశ్వరన్న గారు, మరి ఇక్కడ మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ మన జేమ్స్ గారు, భాస్కర్ రెడ్డి అన్న గారు, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ మరి టిఎన్ఎస్ఎఫ్ బజార్ అన్న గారు, జనరల్ సెక్రటరీ ఆకెపోగు ప్రభాకర్ గారు, అందరం కలిసి పెద్ద ఎత్తున ఆయన అందరి శ్రేయభిలాషి, ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ఆపదలలో ఆదుకోవడానికి ఎప్పుడు ముందు ఉంటాడు. మరి కర్నూలు జిల్లాలో కూడా అనేక సేవా కార్యక్రమాల్ని చేస్తున్న నాయకుడు. మరి అట్లాగే ఆయన కాలేజీలో కూడా అనేక మంది పేదవాళ్ళకు కూడా మరి చదువు చెప్పించడానికి వివిధ కోర్సుల్లో ఎప్పుడు ఎవరు ఏమడిగినా కూడా కాదనకుండా ముందుకొచ్చే దాత. మరి అటువంటి నాయకుని బర్త్డే సందర్భంగా మేమందరం ఆయనకి తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో జిల్లా పార్టీ తరఫున బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు మరి కేక్ కట్ చేసి తెలియజేసుకుంటున్నాం.